హాయ్ మమ్మీ, ఏం చేస్తున్నావు?
కనకంబరాలు పెట్టుకుంటున్నాం.
పూలు కట్టడం నేర్పియవా మమ్మీ?
నీకు ఎన్నిసార్లు నేర్పినా రావట్లేదు, నేనేం చేయాలి?
ప్లీజ్ మమ్మీ, నేర్పించవా?
నీకు ఎన్నిసార్లు చూపెట్టినా కూడా ఆ మెలిక అర్థం కావట్లే, ఆ మెలిక అర్థం కావట్లేదు అంటున్నావు.
మరి అవును, అసలు ఆ
నేనేం చేయాలి?
అందుకే కాదు కానీ
పూలు పట్టుకోవడం రావట్లేదు ఫస్ట్.
ఇటు మూడు పూలు, ఇటు మూడు పూలు పెట్టాలి. పెట్టి ఇటు తీయాలి.
ఈ పూలు పెట్టడం వస్తుంది ఫస్ట్ ఇక్కడికి రా.
ఫస్ట్ పూలు పెట్టు నేర్చుకో.
చూపినా?
ఇగో ఇది పెట్టినాం కదా మనం ఫస్ట్ ఈ కిందంగా ఒక ఇలా రానిచ్చినాం కదా,
మూడు మూడు పూలు ఇట్లా ఇట్లా మూడు మూడు పూలు ఉంటాయి కదా,
ఒకసారి తిప్పుకోవాలి దాన్ని.
కిందంగా ఒకసారి తిప్పుకోవాలి దారాన్ని. ఈ మెలక నీకు అర్థం కావట్లేదు కదా, ఈ మెలక కరెక్ట్ తీస్తే ఇక ఆగిపోయినాయి. ఆ పువ్వు సరే ఓకే. చూడు, ఇప్పుడు మరొకసారి చూడు. ఇదిగో ఇప్పుడు కిందకు వచ్చింది కదా, ఇది కిందంగా ఒకసారి పై నుంచి కిందికి ఇది ఇలా తిప్పుకోవాలి. ఇగో ఈ దారం ఉందా, వేలు ఉన్నాయి ఈ మధ్యలో, మరి ఈ రెండు ఫింగర్స్ నుంచి ఏమంటారు, ఇది మధ్య నేలు ఉంగరం వేలు ఉందా, దాంట్లో మళ్ళీ పెద్ద నేలు దూర్చాలి. పెద్ద నేలు దూర్చి ఉంగరం వేలుని బయటకు తీయాలి. తీసి ఇది ఇలా అనాలి.
కన్ఫ్యూజన్, మళ్ళీ కన్ఫ్యూజ్.
లాగాలి.
ఇది చాలా ట్రై చేయాలి మరి పూలు.
చూస్తుంటే వస్తుంది రోజుల మీద.
ఇవి ఫస్ట్ డైరెక్ట్ పూలతో చేయొచ్చా లేకపోతే వేరే ఏమైనా ఉంటాయా?
పూలతోనే ట్రై చేయొచ్చు.
పుల్లలు
ఏమో నేను పూలతోనే ట్రై చేసిందా
ఎమ్మటే వచ్చిందా నీకు కూడా?
ఇట్లా మెలకేసి ఇయ్యాలి.
రాదులే నీకు.
ఆగాలి.
ఒకసారి నువ్వే చూపి డాడీ, నేను నమ్ముతా అప్పుడు. మెలకేయాలంట, మెలకేయాలి.
అదే ముందు డ్రామాలు రావు కదా.
నాకు రాదులే కానీ నేను ఏంటంటే కొంచెం సాయం చేస్తాను మమ్మీకి.
చూడండి లాగు చేస్తున్నాడు డాడీ, అయితే లేట్ లేట్ పెడుతుండు.
పూలు కొన్ని బాగాలేదు అందులో చూస్తున్నా,
చీకట్లో తెంపిన పాద పారింటిగా అన్ని తెంపినాం, వడబడ్డాయి.
కొన్ని కొన్ని బాగలేదు. మంచి మంచి తెంచాలి మమ్మీ. చూడు ఇవన్నీ వడబడ్డాయి, ఎట్లా తేయాలో రాదు.
చూడు పైనుంచి ఈ సర్కిల్ ఇట్లా రానిచ్చి ఇగో ఈ పైంది ఇదొక్కటి, ఇగో ఇది కొంచెం అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతా.
చూడు వడబడ్డ పూలు చూసుకోవాలి, ఇవన్నీ బాగాలే.
అది ఎలా వడబడ్డాయి అందులో ఇంటి దగ్గర చాలా రోజులు అవుతుంది.
గైస్ మీకు ఎవరికైనా రాకపోతే ఈ వీడియో చూసి నేర్చుకోండి. నాకంటే అసలే కాదు, వచ్చేటట్టు కూడా లేదులే, అన్నీ వచ్చేది ఒక్కటి తప్ప.
ఆడపిల్ల అని నేర్చుకోవాలి చిన్నప్పటి నుంచి.
డాడీ నేను ట్రై చేస్తున్నా రావట్లే, నేనేం చేయాలని?
అవును చెయ్యు, ఎందుకు రాదు?
ఆడపిల్ల ఆడ
ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్లమ్మ ఆడపిల్లమ్మ
నేను పాడు పిల్లనట అని పాడాలి.
పాడు పిల్లనట ఆడపిల్లనమ్మ అమ్మ ఆడపిల్లనాయే అని నేర్చుకో అమ్మా నువ్వు అని నేర్చుకో తల్లి.
కష్టం.
డాడీ జోక్ పాడుతుండు మమ్మీ, లిరిక్స్ మార్చి.
అన్నీ నేర్చుకుంటే అన్నీ వస్తాయి, అయ్యే వస్తాయి. మీరు నేర్చుకోవాలి చిన్నప్పటి నుంచి.
కింద ఇప్పుడు దారం కింద ఉంది కదా, పూలు పైన పెట్టినాం. ఇది ఇలా ఇగో మళ్ళీ ఈ ఉంగరం వేలుని తీసి బయట పెట్టాలి.
ఇంగ్లీష్ వాళ్ళట మన పూల మాల వల్ల, పూల మాలను చూసి కూడా ఇది బ్రిటిష్ వాడు ఈ పూలమాలని, ఈ భారతీయులు ఈ పూలమాలని ఇలా అల్లటం కూడా తనకి అసలు భయం పడదంట వాళ్ళకి, బ్రిటిష్ వాళ్ళకి.
ఎందుకు?
ఎలా కడుతురు ఈ హుక్స్ ఇలా ఇలా తీసి ఇలా తీసి ఇట్లా పూలు కడతారు కదా.
తిప్పుతున్నారు కదా.
ఇప్పుడు ఇంత తెలివైన వాళ్ళ భారతీయులని.
ఈ పూలకు కూడా ఒక నాలెడ్జ్ ఉండాలి మహిళలకు, లేకపోతే రాదు, మెలకేయటం రాదు.
భారతీయులు ఇంత తెలివైన ఒక దారానికి ఇన్ని పూలు ఇలా కడుతుర్రు, ఎంత తెలివైన అని భారతీయులట అప్పుడు భయపడరంట.
ఇట్లా వేసి మెలక ఇలా అదొక నాలెడ్జ్.
తర్వాత పూర్ణ బ్రిటిష్ తర్వాత పూర్ణం
బ్రిటిషర్స్.
మన ఇండియా కల్చర్ చాలా మంచిది, భారత కల్చరు.
ఉంది కదా, పూర్ణం ఉంది కదా, పూర్ణంలో ఉన్న లోపల
పూర్ణం.
పిండి పప్పు,
పిండి ఉంటది కదా పప్పు,
పప్పు పప్పు.
బెల్లం పప్పు.
అదంట ఒక బ్రిటిష్ దొరగారికి పెట్టారంట భారతీయులు అప్పుడు.
నచ్చిందా?
అప్పుడు చేసి పెడితే బాగా నచ్చి తిన్నాడంట. ఆ తర్వాత ఇది ఎలా పోయిందంటే చేసే విధానం చెప్పిన వాళ్ళకి అర్థం కాదు కదా, ఇంత తెలివైన వాళ్ళ భారతీయులు పూర్ణం లోపల దారి లేకుండా ఇలా పెట్టి చేసేదంటే చాలా తెలివైన వాళ్ళని అప్పుడు కూడా మన భారతీయులు అంటే చాలా వరకు బ్రిటిష్ వాళ్ళు భయపడ్డట.
గ్రేట్ ఇండియన్.
అలా అలా కొన్ని కొన్ని ఈ పూల మాల కూడా దీనికి కూడా బ్రిటిష్ వాళ్ళు ఈ దారం ఈ అల్లికలు చూసి చాలా తెలివైన వాళ్ళు అని అనుకొని చాలా వరకు ఇవన్నీ చూసినాకనే కొన్ని కొన్ని వాళ్ళకి భారతీయులు కూడా తెలివైన వాళ్ళు అని అర్థమైంది.
భారతీయులు తెలుగు వాళ్ళు హ్యాట్సాప్ అని చెప్పి అప్పుడు అర్థమైందా? బ్రిటిష్ వాళ్ళు 350 సంవత్సరాలు మన ఇండియాని పరిపాలించిన వాళ్ళు.
350 సంవత్సరాల అబ్బా, అంటే మన తరాలు 3-4 తరాలు అప్పటి వరకు భారతీయులు
ఆ, నరకం చూస్తారు, తరాలు చూస్తారు. ఈ తర్వాత
కానీ ఎన్ని కోట్లు పోయి, కొన్ని మిలియన్స్ పోయి ఉంటాయి కదా వాళ్ళ వల్ల మనకి. ఇప్పుడు మనం వెనకబడ్డట్టే మొత్తం.
మిలియన్స్ అంటే అవునా?
ఎందరో మహానుభావులు వాళ్ళందరూ దయవల్ల ఇవాళ మన స్వతంత్రం వచ్చి ఈ స్వేచ్ఛగా ఈ పూలు నీకు అందిస్తున్నాడు కట్టడానికి. మన పూర్వీకులు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని రక్తం ఏర్లే ప్రవహించింది ఒక వన్స్ అపాన్ టైంలో.
అవును.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఉన్నారుగా ఇప్పుడు మనకి సుభాష్ చంద్రబోస్ వాళ్ళందరూ నాకెందుకులే నాకెందుకులే అనుకుంటే ఆయనంట సుభాష్ చంద్రబోస్న కళ్ళు ఈ ఎక్కడికక్కడికి ఇవన్నీ పీకిరంట భగత్ సింగ్ వాళ్ళందరినీ పీకేసారంట కళ్ళు.
ఇవాళ ఆ ఇచ్చినటువంటి సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, రాజ్గురు సింగ్, సుఖదేవ్ సింగ్, వీళ్ళందరూ కూడా వన్స్ అపాన్ టైంలో పార్లమెంట్లో బాంబులు వేసారు 1932 సంవత్సరంలో.
ఆహా, కళ్ళు పీకటం ఇవన్నీ అవన్నీ పీకి
అవునవును, అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన ఇండియన్స్ని అరాచకం శక్తులు మొత్తం డ్యామేజ్ చేశారు.
అలాంటి వాళ్ళు చూడు, మరి నాకెందుకు లేని వాళ్ళు ఫైట్ చేయకుండా ఉంటే మరి
అనుకోలే ఆ రోజు. ఎందుకంటే నా భారతీయులు నా తరం, నేను పోయినా కూడా నా తరం వాళ్ళు బతకాల, స్వేచ్ఛ ఉండాలని చెప్పి అప్పటి నుంచే పోరాటం, స్ట్రగుల్ అనేది ఏర్పడింది ఇండియాలో. స్ట్రగుల్ పోరాటం ఎదురంటే మన ఇండియా నుంచే.
ఉమ్.
మహిళలు కూడా ఎంతోమంది స్వతంత్రంలో పాల్గొని
ఇలాంటి ఇంత తెలివైన వాళ్ళ అని అప్పుడు బ్రిటిష్ వాళ్ళు చాలా వరకు ఈ పూలమాల.
మమ్మీ, ఇది చూడండి ఇద్దరు. ఇట్లా లైక్ సింబల్ పెట్టండి. డాడీ చూపి, వీడియోతో పాటు ఫోటో కూడా తీస్తున్నా డాడీ.
మాలంతా అయిపోయినాయి అమ్మాయి, ఒకసారి మళ్ళీ మళ్ళీ పెడు.
పోయిందా మాల కట్టడం?
ఆ, ఆ.
మొత్తం పూలు ఇయ్యనా ఇప్పుడు వరకు? అల్లిన పూలు ఇయ్యనా?
చేతిలోనే ఉన్నాయి, కట్టిన కట్టినట్టు చేతి నుంచి.
ఇది ఒక టాలెంట్ తెలుసా మహిళలకి, ఇది ఒక టాలెంట్.
అన్నీ అయిపోయినాయి.
బావు.
ముద్దగా కట్టుకున్నావా?
కనకాంబరాలు కలరు పోదు, ఆరెంజ్ కలరు సూపర్ ఉంటుంది, అట్రాక్షన్ బాగుంటుంది.
కదా?
పూలు బాగుంటుంది.
ఈ పూలు ఎవరికి బాగుంటాయి అంటే లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి బాగుంటాయి.
లాంగ్ హెయిర్ పెళ్ళిళ్ళు కూడా బాగా పెట్టుకుంటారు, ఇట్లాంటి పూలు బాగుంటాయి. ఇది ఒక అందం ఉంటుంది పూలు, కానీ స్మెల్ రావాలి కానీ
లుక్ వైజ్.
లుక్ బాగుంటుంది, లుక్ ఆరెంజ్ కలర్ లుక్ బాగుంటుంది. ఓకేనా, ఎలా పెట్టినా?
ఇవి ఎవరెవరు అడిగారు? తమిళనాడు కృష్ణవేణి, కొత్తపల్లి కృష్ణవేణి గారికి.
సిస్టర్ అడిగింది.
తర్వాత పుష్పలత గారు అడిగిండ్రు. పుష్పలత గారు ఏం పెట్టుకుంటారు కానీ ఆమె పెట్టుకోరు, వాళ్ళ క్రిస్టియన్స్.
కర్నూలు.
ఈ కొత్త తమిళనాడు కృష్ణవేణా? కృష్ణవేణి మీకేమి?
నెక్స్ట్ పెట్లు.
సరే, బాయ్ గైస్.
ఓకే,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.